అన్నది. తర్వాత డిసెంబర్ 9 ప్రకటన తర్వాత కేసీఆర్ గారు మాట్లాడింది విన్నాం. ఆ రోజు ప్రకటన వచ్చిన తర్వాత అంటే ఉద్యమం అయిపోయింది, ఇక తెలంగాణ వచ్చేసింది అని చాలామంది భావించారు. కానీ ఆగిపోయింది తెలంగాణ. ఆ సందర్భంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోగలం అనే నమ్మకం మీకు ఉండిందా అప్పుడు?
మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే కేసీఆర్ గారు ఆ రోజు స్వయంగా తానే, అంటే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నాయకులంతా రాజీనామా చేసి పార్టీలకు అతీతంగా రాజీనామాలు సమర్పించి ఒత్తిడి పెంచి ప్రక్రియ వెనక్కు తీసుకుపోయేటట్టు, ఆ ప్రకటన వెనక్కు తీసుకునేటట్టు చేశారు. Then KCR గారు ఆ రోజు స్వయంగా తానే జానారెడ్డి గారింటికి వెళ్ళారు.
అవును,
జానారెడ్డి గారింటికి వెళ్ళి వచ్చిన తెలంగాణ నోటికాడ బుక్కను మనం జారగొట్టుకుంటే చరిత్ర మనల్ని క్షమించదు, మీరు లీడ్ తీసుకోండి, మీరు అందరూ కూడా రండి, అందరం రాజీనామా చేద్దాం, వచ్చిన తెలంగాణను రాజీనామాలతో వాళ్ళు ఆపారు, మనం కూడా రాజీనామాలు చేసి నిలబెట్టుకుందామని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. ఆ రోజు వాళ్ళు రాజీనామాలకు సిద్ధపడలేదు. తెలంగాణ కాంగ్రెస్ బీజేపీలో ఎండ లక్ష్మీనారాయణ, కిషన్ రెడ్డి ఇద్దరే గెలిస్తే లక్ష్మీనారాయణ ఒక్కరు రాజీనామా చేశారు, కిషన్ రెడ్డి చేయలేదు.
చేశారు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయమంటే జిరాక్స్ కాగితాలు ఇచ్చింది తప్ప రాజీనామా చేయలేదు. ప్రజలేమో ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలు రాజీనామా చేసి తెలంగాణ తెచ్చిండ్రు, తెలంగాణలో కూడా చేయాలని ప్రజల నుంచి ఒత్తిడి. ఆ రోజు మళ్ళీ మేము రాజీనామా చేశాం కేసీఆర్ గారి ఆదేశాలతో, ప్రజల కోరిక మేరకు. అయినా కూడా కేసీఆర్ గారు పెద్ద మనసు చేసుకొని వీళ్ళని కలుపుకొని ఉద్యమం చేయాలని చెప్పి కాంగ్రెస్ నాయకుల ఇంటికి వెళ్ళి అక్కడికే సిపిఐ నాయకులను పిలిచి అందరి నాయకులను పిలిచి పనిచేద్దాం, మనం కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేద్దాం, కలిసి పనిచేద్దామంటే ఒక నాయకుడి కింద ఇంకో నాయకుడు పనిచేసే పరిస్థితి లేకపోతే తెలంగాణ విద్యావంతుల వేదిక అధ్యక్షుడిగా ఉన్న కోదండరామ్ గారిని జేఏసీ చైర్మన్గా ప్రతిపాదించింది కేసీఆర్ గారు.
అవును
చలో అందరం కలిసి వారి నాయకత్వంలో పనిచేద్దామని అందరినీ ఒకతాటి మీదకి తెచ్చి రాష్ట్ర సాధించడం కోసం ఆ రోజు కూడా వ్యూహాత్మకంగా జేఏసీని ప్లాన్ చేసి జేఏసీ అధ్యక్షుడిగా కోదండరామ్ గారిని ప్రతిపాదించి అన్ని పక్షాలను ఒక తాటి మీదకి తెచ్చి కూడా కేసీఆర్ గారు ప్రయత్నం చేశారు. నిజానికి అది కొంతమేరకు ఫలించింది, కొంత ముందుకు పోయింది. మనకు సకల జనుల సమ్మె కావచ్చు, తర్వాత మానవహారాలు కావచ్చు, నిరహార దీక్ష శిబిరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడడం కావచ్చు, సాగరహారం కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు.
అవును
అంటే ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి అందరినీ కూడా కలుపుకుపోవడానికి ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు కూడా పెన్ డౌన్ చేసినాయి. 40 రోజుల పాటు ఉద్యోగ సంఘాలు పెన్ డౌన్ చేయడం, ఆర్టీసీ కార్మికులు మొత్తం కూడా బస్సులు బంద్ చేసి డిపోలు తాళాలు వేసినటువంటి పరిస్థితి ఏర్పడి సింగరేణి కార్మికులు బొగ్గు ఉత్పత్తి నిలిపివేసినటువంటి పరిస్థితి వచ్చి మళ్ళొకసారి మనం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి తెలంగాణ సాధనకు ఈ జేఏసీ ప్రక్రియ కూడా బాగా ఉపయోగపడ్డది.
అవును. అయితే హరీష్ రావు గారు ఆ సందర్భంగా వచ్చిన ఉప ఎన్నికలు అన్నిట్లో కూడా హరీష్ రావు గారు చాలా కీ రోల్ పోషించారు. అప్పుడు కొండా సురేఖ లాంటి వాళ్ళని పరకాల్లో ఓడించడానికి మీరు చేసిన ప్రయత్నం కానీ, స్టేషన్ గన్పూర్లో కడియం శ్రీహరి లాంటి వాళ్ళను ఓడించిన సందర్భం కానీ అక్కడ మీరే బాధ్యులుగా ఉన్నారు. చాలా విమర్శల పాలు కూడా అయ్యారు హరీష్ రావును. నా కాలు గోటికి కూడా సరిపోడు హరీష్ రావు అనే వర్డ్ కూడా కడియం శ్రీహరి వాడారు మీ మీద.
అలాంటి వాళ్ళని తెలంగాణ వచ్చిన తర్వాత మీరు నెత్తి మీద పెట్టుకొని వాళ్ళని మంత్రులను చేసి అలా పోయిన సందర్భం అది ఎందుకు వచ్చింది? అది ఉద్యమకారులకు కోపం రాదా? అది కోపం తెప్పించదా మీ మీద, మీ పార్టీ మీద?
అంటే ఆ రోజు కేసీఆర్ గారు ఆలోచన ఏముండేదంటే, రాష్ట్రం సాధించినాం, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా కుట్రలు కొనసాగినాయి. బెర్లిన్ గోడల్ని బద్దలు కొట్టినట్టు తిరిగి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ను కలుపుతామనేటువంటి ప్రచారం, గెలిచిన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొంతమందిని తీసుకొని ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేసేటువంటి ప్రయత్నం. సో అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం సాధించడమే కాదు, రాష్ట్రాన్ని నిలుపుకోవడం కూడా బాధ్యత. దానికి కూడా రాజకీయ చతురత కావాలి, వ్యూహం కావాలి. అందుకోసం కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇది ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలి. అప్పటికే కొన్ని ప్రచారాలు ఉన్నాయి, తెలంగాణ వాళ్ళకు పాలన చేత కాదని, వీళ్ళు రాష్ట్రాన్ని నడపలేరని, ఇది నక్సలైట్ల రాజ్యం అయిద్దని, ఇక్కడ మత కలహాలు జరుగుతాయని, ఇలా రకరకాల ప్రయత్నాలు ఉద్యమ సమయంలో కూడా జరిగాయి. సో అలాంటి కుట్రలు రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్ళలో జరిగాయి. వాటిని ఛేదించడానికి, ఒక స్టేబుల్ గవర్నమెంట్ అందించడానికి వ్యూహాత్మకంగా కొన్ని సందర్భాల్లో కేసీఆర్ గారు ముందుకు దేనికోసం?
అంటే తెలంగాణ ఉద్యమ వ్యతిరేకులను కూడా తెచ్చికలుపుకుంటారా?
రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం. ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే, ఇక్కడ పరిపాలన బాగా జరిగితే మనం ప్రజల ఆకాంక్షలు నెరవేరాలనేటువంటి ఆకాంక్ష కోసం చేసిందే, ఒక సదుద్దేశంతో చేసిందే తప్ప ఒక అడుగు తగ్గడం కదా కేసీఆర్ గారు. నిజానికి తనను తిట్టిన వారిని, తనను నానా మాటలు అని అవమానపరిచిన వారిని కూడా ఎందుకు అత్తుకున్నాడు? ఎవరి కోసం అత్తుకున్నాడు? ఈ రాష్ట్రం బాగుండాలి, ఇక్కడ స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలి, సమైక్యవాదుల కుట్రలకు మళ్ళీ తెలంగాణ బలి కావద్దు, ఈ వచ్చిన తెలంగాణ ఆగం కావద్దు, నవ్వటోని ముంగట జారిపడ్డట్టు కావద్దు ఈ తెలంగాణ అని చెప్పి ఆయన ఎంతో వ్యూహాత్మకంగా నడిపారు.
రైట్. చివరిగా ఎండింగ్ అంటే ఉద్యమ పార్టీగా మీ ఎండింగ్కి వస్తే తెలంగాణ సాధన కోసం ఆవిర్భవించిన పార్టీ టీఆర్ఎస్ అప్పుడు సాధించారు, అయిపోయింది. విలీనం చేస్తా అని కాంగ్రెస్కు మాటిచ్చారని ప్రచారం అయింది. విలీనానికి కేసీఆర్ సిద్ధపడ్డారు అనే చర్చలు కూడా వచ్చాయి. ఆ విలీనం ఆగిపోయింది. ఆ విలీనానికి కూడా రెడీ అయ్యారు. నిన్ననే నాతో కేటీఆర్ గారు కూడా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజకీయాలు వదిలేసుకుంటా అని చెప్పాను. ఒకవేళ విలీనమే జరిగితే ఆ కాంగ్రెస్తో నేను పోలేను అని. అలాంటి సందర్భం ఎందుకు విలీనానికి బ్రేక్లు ఎందుకు పడ్డాయి? అంటే అధికారం కోసమే పార్టీ కంటిన్యూ చేశారా మీరు?
ఆ రోజు నిజం కేటీఆర్ గారు చెప్పింది నిజం. అందరం కూడా వెళ్ళాము, కలిసాము, విలీనానికి సిద్ధపడ్డాము. కానీ ఒకవైపు మేము విలీనానికి సంబంధించిన విషయంలో దిగ్విజయ్ సింగ్ గారితో మాట్లాడండి అని చెప్పి చెప్పారు. దిగ్విజయ్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళాము. సో మేము ఢిల్లీలోనే ఉన్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో విలీనానికి సిద్ధపడుతున్నటువంటి క్రమంలో ఆ చర్చ జరుగుతున్న నేపథ్యంలో మాకున్న ఇద్దరు ఎంపీల్లో విజయశాంతి ఎంపీ గారిని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పేసిండ్రు. మా ఎమ్మెల్యే అరవింద్ రెడ్డి మంచిర్యాల ఎమ్మెల్యే గారిని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పారు.
మంచిర్యాల
నిజంగా మరి విలీనంకు ఒకవైపు మేము ప్రిపేర్ అవుతూనే మమ్మల్ని విలీనం చేసుకునే పార్టీ మా పార్టీని చీల్చి మా ఎంపీని మా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే ఎట్లా కరెక్ట్ అవుతుంది? Is it the way to do that? అప్పుడు ఏమైంది, మా మనసులు గాయపడతాయి కదా. మేము ఒకవైపు నో అనలేదు, ఢిల్లీలోనే ఉన్నాము, రాష్ట్రం ఏర్పడ్డది, విలీనాని కోసం సోనియా గాంధీ గారిని కలిసి వచ్చాము, దిగ్విజయ్ సింగ్ గారితో మాట్లాడుతుంటే మీతో ఏం పని, మీకు అసలు లెక్కే లేదు, మీ పార్టీ ఖాళీ అయిపోతుంది, మీ దగ్గర ఎవడు ఉండనే ఉండడు, తెలంగాణ వచ్చిన తర్వాత you are no more, your presence is not required అనేటువంటి ఒక అహంకారపూరితమైన ధోరణితో కాంగ్రెస్ ప్రవర్తించడము, మా పార్టీ నాయకులందరినీ చాలామందిని చీల్చి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు పార్టీ కార్యకర్తల్లో, పార్టీ నాయకుల్లో, తెలంగాణలో ఉండే మేధావుల్లో చాలామంది కూడా బాధపడి, కేసీఆర్ గారు మీరు పార్టీ కొనసాగించాలి, రాష్ట్రం సాధించడం ముఖ్యం కాదు, రాష్ట్ర అభివృద్ధి కూడా ముఖ్యం, ఈ కాంగ్రెస్ వాళ్ళ చేతిలో పెడితే వీళ్ళు సరిగా చెయ్యరు అని వాళ్ళు ఒకవైపు ప్రజాస్వామ్య శక్తులు వ్యక్తుల నుంచి, సంఘాల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఒకవైపు, కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఒకవైపు, ఇట్లా జరగడంతో పార్టీ కొనసాగించాలని నిర్ణయం జరిగింది.